హాయ్ అండి. డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ మీద కేసు, ఆ ఉదంతం, అసలు ఏదో ఆయన డెన్ దగ్గరికి, ఆయన స్థావరానికి పోలీసులు వెళ్తే దాన్ని పట్టుకుని మీడియా చిలవలు పలవలు సృష్టించిన విధము, ఇవన్నీ చూస్తుంటే ఒకంత ఆశ్చర్యంగా ఉంటుంది. చాలామంది ఆ మీడియా కథనాలు ఏవైతే వచ్చినాయో అవే నమ్మారు కూడాను. ముఖ్యంగా ఏంటంటే నిరక్షరాస్యత ఎక్కువగా ఉన్నది మన దేశంలో, ఆంధ్రప్రదేశ్ కూడా ఒకటి. ముఖ్యంగా ఏంటంటే చదువుకున్న వాళ్ళు కూడా వాళ్ళ మాటలు, ఆ మీడియా మాటలు, ఎందుకంటే మెయిన్ స్ట్రీమ్లో ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, దానిలో నుంచి వస్తున్నప్పుడు అది నిజమే కదా అని నమ్ముతారనమాట. అయితే రామ్ గోపాల్ వర్మ చెప్పే విషయం ఏంటంటే, నా మీద సరే నేనేదో ఒక లాఫింగ్, ఒక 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 నవ్వు, సరదాగా నవ్వు పుట్టించే ఒక పోస్టుని నేను ట్విట్టర్లో, ఎక్స్లో వేశాను అనుకుందాము. నాకు గుర్తులేదు ఎప్పుడు వేశానో నాకు గుర్తులేదు, కానీ వేసాము అనుకుందాం. అది కేవలం ఒక ఫన్ జనరేటింగ్ విషయమే కానీ అదేదో ఒక క్రైమ్ కాదు. కానీ నా మీద ఇన్ని రకాలైన మీడియా హౌసుల్లో నుంచి ఇన్ని రకాలైనవి చెత్త చెదారాలన్నీ కూడాను ఇన్నన్ని చిలవలు పలవలు సృష్టించి వేస్తున్నారు, మీడియాలో జొప్పించేస్తున్నారు. దీనికి ఎవరు బాధ్యులు, ఏం చేయాలి అనేది ఆయన లాయర్ని అడిగినప్పుడు, ఆయన అడ్వకేట్ ఎవరైతే బాలా ఉన్నాడో ఆయన్ని అడిగినప్పుడు ఆయన ఒకటే చెప్పాడు, ఏం లేదండి, సోషల్ మీడియాకి ఎన్నైతే రిస్ట్రిక్షన్స్ ఉన్నాయో మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియా, అది ఎలక్ట్రానిక్ కావచ్చు లేకపోతే ప్రింట్ మీడియా కావచ్చు, దానికి కూడా అంతే రిస్ట్రిక్షన్ అయ్యి ఉంటాయి. ఏ జర్నలిస్ట్ అయినా సరే ఇది ఒక రకమైన ఒక కన్స్ట్రక్టివ్ ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసుకుని అంతా చేసుకుని ఒక జర్నల్గా తయారు చేసి ఆ జర్నల్ని ఆ పోస్ట్ చేయడం అనేది జర్నలిజం అంటారు. చక్కటి మాట చెప్పా. ఇవన్నీ కూడాను మనం చాలామంది అర్థం చేసుకోవాల్సిన విషయం అనమాట. అంటే జర్నలిస్ట్ అనగానే ఏదో ఒక కార్డు ఉండగానే ఆ కార్డు ఏదో పట్టుకుని నేను ఏది పడితే అది రాస్తాను, ఏది పడితే అది చెప్తాను అంటే జర్నలిజం కాదు. ఎందుకంటే అతను కూడాను బాధ్యుడు అవుతాడు ఒకవేళ ఆయన గనక అబద్ధాలు, ఆయన సాక్ష్యాధారాలు ఇవ్వకపోతే అన్నట్లుగా చెప్పాడనమాట. అప్పుడు రామ్ గోపాల్ వర్మ గారు ఆయన ఏం చెప్తాడంటే, TV5 అనే దానిలో ఒక పర్టికులర్ పేరు కూడా చెప్పాడు. ఆ పేరు నేను చెప్పడం ఇష్టం లేదు, సరే వదిలిపెట్టేసేయండి. ఆ మనిషి నన్ను నా ఎంబడబడుతున్నాడు, నా మీద చెడు చెడు కథనాలన్నీ రాస్తున్నాడు, చెప్తున్నాడు, నా అదే ధ్యేయంగా పనిచేస్తున్నాడు అతను, మరి దీనికి నేనేం చేయాలి అని అడిగితే ఆయన అడ్వకేట్ చెప్పిన విషయం ఏంటంటే, చాలా గొప్పగా ఉన్నదండి, కరెక్టు, దీనికి ఎక్కడొక్కడ ఫుల్ స్టాప్ పెట్టాల్సిందేను, కాబట్టి ఏంటంటే మీరే ఆ పని చేయాలి, ఎందుకంటే వీళ్ళందరి మీద కూడాను మీరు చర్యలు లాపరంగాను చట్టపరమైన చర్య తీసుకోవాల్సింది. ఎందుకంటే ఆయన వాపోయింది ఏంటంటే మాటి మాటికి పరారీలో ఉన్నాడు రామ్ గోపాల్ వర్మ, గోడదూకి పారిపోయిన రామ్ గోపాల్ వర్మ, ఒక హీరో ఏదో ఒక హీరో ఇంట్లో హీరో ఫామ్ హౌస్లో తలదాచుకున్న రామ్ గోపాల్ వర్మ. ఆయన పట్టుకోవటానికి ఒక 7-8 టీంలు వెళ్ళిపోయినాయి. ఈ పోలీస్ టీంలు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోయి రాష్ట్ర రాష్ట్రాలు గాలించి జల్లెడబడుతున్నాయి. ఇట్లాంటివన్నీ కూడాను రాశారు. పైగా వణికిపోతున్న, గజగజ వణికిపోతున్న రామ్ గోపాల్ వర్మ, నేను ఆ మధ్య ఒక పోస్ట్ పెట్టినా కానీ రామ్ గోపాల్ వర్మ వణుకుతున్నాడు కదా, అంత గతి పట్టింది కదా, రామ్ గోపాల్ వర్మ పట్టిన గతే నీకు పడుతుంది అన్నట్టుగా మాట్లాడాడు. ఇదిగో ఇట్లాంటి వాళ్ళందరూ హాఫ్ నాలెడ్జ్ వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా ఇట్లానే మాట్లాడతారంట. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని నేనేం చేయలేనా? మరి నాకు ఇంత డ్యామేజ్, నాకు నా వ్యక్తిత్వ పరంగా ఇంత డ్యామేజ్ చేసిన మనుషుల్ని నేనేం చేయలేదంటే డెఫినెట్గా చేయాలి. You can sue అంతే, వాళ్ళని మీరు వాళ్ళ మీద కేసు ఫైల్ చేయొచ్చు డెఫినెట్గాను, ఏ దేని కూడాను. ఎందుకంటే ఆర్టికల్ 19(1A article ప్రకారం ఏంటంటే ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్లో కంప్లైంట్ ఇవ్వాలి ఇట్లాంటి వాళ్ళ మీద. పైగా ఇంకోటి ఏంటంటే ప్రింట్ మీడియా అయితేనేమో PIBలో కంప్లైంట్ ఇవ్వాలి. ఇవన్నీ కూడాను ఎవరు కూడాను సరిగా సీరియస్గా తీసుకోక రాజకీయ నాయకులు కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు నిప్పులు జరుపుకుంటారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటారు, ఏది పడితే అది, ఎంత పడితే అంత మాట్లాడతారు. అదే మాటలు, ఆ మాటల్ని పట్టుకునేమో ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, వీళ్ళందరూ కూడాను వార్తల్లో వేస్తాయి. మరి ఈ బై the time ఏమవుతుంది, ఎవరి వార్తలు చదివిన వాళ్ళు, చూసిన వాళ్ళు, విన్నవాళ్ళు ఏమవుతుంది, నిజమే కావాలి ఆ రాజకీయ నాయకుడిని ఇన్ని ఇట్లా ఇట్లా అంటున్నారు కదా అని అంటే అన్నది ఒక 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 విధంగా ఇంత అయితే ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రిక్ మీడియాలో అయితే ఇంత ఇంత కలిపి రాస్తారన్నమాట. కాబట్టి ఏంటంటే ఇది ఎంతవరకు సబబు అంటే డెఫినెట్గా ఇట్లాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిందే. అది ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఏ పార్టీకి ఒక పార్టీతో ఒక పని లేకుండా ఏ పార్టీ అయితే ఏ నాయకుడైతే అసలు నాయకుడు ముఖ్యంగా రాజకీయ నాయకులతోనే వచ్చిందనమాట ఈ గొడవ అంతా. రాజకీయ నాయకులు ఎంత పడితే అంత ఇష్టం వచ్చినట్టు ఏ మాట మాట్లాడటం వల్ల వచ్చిన వ్యవహారం అన్నమాట. అయితే ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటే తప్పకుండా చర్యలు తీసుకోవాలంటే అయితే రామ్ గోపాల్ వర్మ చెప్పింది ఏంటంటే, అయితే నేను డెఫినెట్గా ఇట్లాంటి మీడియా మీద చర్యలు తీసుకుంటాను, నా మీద ఎంతవరకు అయితే సాక్ష్యాధారాలు లేకుండా ఏదో పోలీసులు వచ్చారు, వాళ్ళే నన్ను అరెస్ట్ చేయటానికి రాలేదు, వాళ్ళేదో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటానికి అడగటానికి వచ్చారు, వెళ్ళిపోయారు ఒక గంట తర్వాత నా టీమ్ ఆఫ్ లాయర్స్తో మాట్లాడిన తర్వాత. కానీ ఏంటంటే వాళ్ళు చేసిన బద్నాము యాగి మాత్రం వాటి వల్ల నాకు నేను చాలా నా పరువు నష్టం జరిగింది అంటే డెఫినెట్గా మీరు వేయచ్చు, ఈ కోర్టులోకి తీసుకెళ్ళచ్చు ఈ విషయాన్ని అని ఆయన అడ్వకేట్ చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఒక చక్కటి నిజంగా రామ్ గోపాల్ వర్మ కనుక ఇలాంటి కేసులు ఇనిషియేటివ్ తీసుకుంటే కనుక ఎంతమంది, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేవ చచ్చింది, దానిలో అందరూ దద్దమ్మలు అనమాట. అందరు కూడా ఈ పని ముందే చేస్తే, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆత్మలతో మాట్లాడతారని బాహాటంగా కొన్ని ఛానల్స్లో మాట్లాడాడు, కొంత పిచ్చివాడు అని ఇవన్నీ ఇట్లాంటివన్నీ ఇవన్నీ కూడాను ఆ రోజున ఎప్పుడైతే ఆ రోజున అఫ్కోర్స్ spokes person, Telugu Desam spokes person Jaganmohan రెడ్డిని బోసిడీకి అన్నప్పుడు కూడాను ఏమైందంటే అప్పుడు కోర్టులు కూడాను వాళ్ళ మీద చర్య ఏం తీసుకోలేదు. కాబట్టి ఏంటంటే కొంత చట్టపరమైన ఒక అన్యాయం జరిగింది ఒకటి, కొంతమంది ఇంకొకటి ఏంటంటే అసలు వీళ్ళు కోర్టులలో కేసులలో పోనీ ఒక చోట ఒక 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 కోర్టులో న్యాయం జరగలేదు, న్యాయం రాలేదు అనుకుందాం, ఇంకొక కోర్టుకి ఎందుకు వెళ్ళలేదు వీళ్ళు? ఇంత చేవచచ్చి ఇంత దద్దమ్మల్లాగా కూర్చోటం ఎందుకు అంటాను నేను. కాబట్టి ఏంటంటే ఎవరైనా ఇప్పుడు వాళ్ళు అలా చేయటం మూలంగా అందరూ కూడా నిజమే కావాలి, ఇది కరెక్టే కావాలి, ఇంతే కావాలి చేయాలని ప్రతివాడు కూడాను జర్నలిస్ట్ కాడు అని ఒక ట్యాగ్ తగిలిచ్చిన ప్రతివాడు కూడాను రెచ్చిపోతుంటే అసలు జనాలు మామూలు కామన్ మ్యాన్కి ఎలాగ అర్థమవుతాయి, అసలు ఏం చెప్తున్నా ఏం జరుగుతున్నది అనేది ఇది ఒక రకమైన ప్రశ్న అనమాట. ఇప్పుడు సోషల్ మీడియా ఉంది, మనం ఒక సాక్ష్యాధారాలతో సహా ఇంకొక వీడియో చూపిస్తూనో లేకపోతే సాత్ సాత్ నేను మాట్లాడుతూ లేకపోతే నా పక్కన అదిగో అది చేస్తూనో చూపిస్తూ ఉంటాం. కానీ అదే విషయాన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎందుకు ఇదిగో ఇది ఫలానా ఇది సాక్ష్యం, ఇది ఈ సాక్ష్యాన్ని పట్టుకుని మేము ఇలా రాస్తున్నాము అని. ఒకప్పుడు ఇట్లాగే జర్నలిజం అనేది మా కాలంలో జర్నలిజం అనేది ఇలాగే జరిగేది. ఏదన్నా ఒక సాక్ష్యాలు ఆధారాలు లేని ఏదన్నా రాయాలన్నా ఏదైనా ప్రింట్ పబ్లిష్ చేయాలన్నా కానీ ఒకటి నాలుగు సార్లు ఆలోచించుకునేవాళ్ళు. ఇవాళ అట్లాంటిది ఏం జరగటం లేదు. ఎందుకంటే కారణం ఏంటంటే ఎవడు పట్టించుకునేవాడేం లేదు, మనకెందుకు మనకెందుకని. కానీ రాసేవాడే అట్లా చేసిన వాడు బురద చల్లిన వాళ్ళే ఇప్పుడు కోర్టులు కేసులు అవి ఇవి అంటుంటే ఇప్పుడు ఆలోచించాల్సి వస్తుందన్నమాట. మనమే వీళ్ళు మిగిలినప్పుడు అసలు ఆ టైంలో వీళ్ళు ఎందుకు తీసుకోలేదు అని. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మాత్రం పిల్లి మెడలో ఎవరో ఒకళ్ళు గంట కట్టాలి కాబట్టి అది రామ్ గోపాల్ వర్మ కడుతున్నాడేమో అనిపిస్తుంది. కానీ నిజంగా వన్స్ ఇట్లా కనుక ఒకవేళ చర్య తీసుకుంటే నిజాలే బయటకు వస్తాయి తప్ప అప్పుడు ఇన్ని సోషల్ మీడియాలు ఎందుకు వచ్చినాయి అంటే ఇంత యూట్యూబ్ ఛానల్స్ అంటే సో మెయిన్ స్ట్రీమ్ మీడియా అనేది చూపించటం లేదు కాబట్టి ఇంతమంది చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ఏంటంటే మెయిన్ స్ట్రీమ్ మీడియానే నిజాలు ఉన్నది ఉన్నట్టు చూపిస్తుంటే వాళ్ళ వ్యూస్, వాళ్ళ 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 కథనాలు లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఊహాగానాలు అవన్నీ కూడా నువ్వు పక్కన పెట్టి ఉన్నది ఉన్నట్టు రాస్తే చాలా బాగుంటుంది. దాన్నే ఫాలో అవుతారు సోషల్ మీడియాలు కూడా. సోషల్ మీడియాకి ఒక లైన్ ఒక రూలు, లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియాకి ఒక రూలు అంటూ ఉండదండి. మీడియా అంటే మీడియానే, అంతా ఒకటే అనమాట. సో అది ఏం జరుగుతుందో ఏంటో రామ్ గోపాల్ వర్మ నిజంగానే ఇట్లాంటి చర్యలు అతనికి నష్టం జరిగింది అనుకుంటున్నప్పుడు అతను ఏమన్నా చట్టపరమైన చర్యలు తీసుకుంటాడా ఏంటి అనేది మనకి తొందరలో తెలుస్తుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, bye.